అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Ahmedabad విమాన ప్రమాదం జరిగిన తర్వాత అందరూ సీట్ నెంబర్ లెవెన్ ఏ గురించే చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్రమాదంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణం చేస్తే రెండు వందల నలభై ఒక్క మంది మంటల్లో కాలి బూడిదైపోయారు. లెవెన్ ఏ సీటు అక్కడ కూర్చున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో విశ్వాస్ కుమార్ రమేష్, నలభై సంవత్సరాల వ్యక్తి, అతను మాత్రమే సేఫ్గా బయటపడ్డాడు. గతంలో పది సంవత్సరాల క్రితం కూడా ఇదే విధంగా జరిగింది. ఒక విమానం కూలిపోయినప్పుడు అదే సీట్ నెంబర్ లెవెన్ ఏలో కూర్చున్నటువంటి వ్యక్తే సేఫ్గా బయటపడ్డాడు. సో విమాన ప్రయాణంలో ప్రయాణించేటప్పుడు లెవెన్ ఏ అనేది అత్యంత సురక్షితం అనే చర్చ ప్రస్తుతం జరుగుతోంది. అయితే ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల క్రితం ఒక ప్రయోగం జరిగింది, ఒక డాక్యుమెంటరీ తీశారు. బోయింగ్ సెవెన్ టూ సెవెన్ కూలిపోతే అసలు విమానాలు కూలిపోయినప్పుడు పరిస్థితులు ఏంటి, మానవుల ప్రయాణం చేసినప్పుడు ఏ సీట్లో కూర్చున్న వ్యక్తికి ఏమన్నా బతికే అవకాశం ఉందా, ఈ ప్రయోగం జరిగింది. ఛానల్ ఫోర్ డ్రాగన్ అనే ఒక టెలివిజన్ సంస్థ ఈ డాక్యుమెంటరీని పదమూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసింది. మీరు స్క్రీన్లో కూడా ఒకవైపు చూడొచ్చు. ఆ విమానం టేకాఫ్ అయిన తర్వాత రెండు వేల ఐదు వందల కిలోమీటర్లకు వెళ్ళిన తర్వాత వెనకాల ఒక చిన్నపాటి విమానంలో రిమోట్ కంట్రోల్తో దాన్ని కూల్చేశాడు. అందులో విమానం నడిపినటువంటి వ్యక్తి రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పారాచూట్ సాయంతో కిందికి దిగేశాడు. వెనకాల ఒక చిన్నపాటి విమానంలో ఉన్న వ్యక్తి రిమోట్ సాయంతో దాన్ని కూల్చేశాడు. అయితే ఈ ప్రయోగం చేయటానికి ముఖ్య ఉద్దేశం ప్రయాణికుల సేఫ్టీ, విమానం యొక్క సేఫ్టీ ఏ విధంగా ఉంటుంది, ఏ సీట్లో కూర్చున్న వ్యక్తి బతికే అవకాశం ఉంది, లేదంటే అసలు అవకాశమే లేదా. సో దీన్ని తెలుసుకోవటం కోసం పన్నెండేళ్ల క్రితం బోయింగ్ సెవెన్ టూ సెవెన్ మీద ప్రయోగం చేశారు. అయితే అందులో మనుషులను ఎలా పెట్టారంటే బొమ్మలు, మనిషి బొమ్మలు పెట్టారు. మానవ శరీరం యొక్క ఎముకలు ఏ విధంగా ఉంటాయి, ఎంత పటిష్టంగా ఉంటాయి, ఎంత దృఢ దృఢంగా ఉంటాయి, తల నుంచి కింద కాలి వరకు కూడా ఆ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుందో దాన్ని ఆర్టిఫిషియల్గా తయారు చేసి ఆ బొమ్మలన్నీ కూడా విమానంలో ఉన్నటువంటి అన్ని చైర్స్లో నింపేశారు. నింపేసిన తర్వాత మూడు రకాల పద్ధతులు ఫాలో అయ్యారు సీట్ బెల్ట్కి సంబంధించి. ఒకటి బ్రస్ట్ దగ్గర పెట్టారు, ఒకటి నార్మల్గా పెట్టారు, ఇక మూడోది అసలు బెల్ట్ లేకుండా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ ప్రయోగం చేసిన తర్వాత, ఆ విమానాన్ని కూల్చేసిన తర్వాత పరిస్థితి ఏంటి అంటే మొత్తం క్రాష్ అయిపోయింది, తునాతునకలు అయిపోయింది. ఆ తర్వాత దాని మీద అనాలిసిస్ మొదలుపెట్టారు. పూర్తిగా ఒకటి నుంచి పదకొండు వరకు ఈ సీట్లు ఏవైతే ఉన్నాయో ముందు భాగంలో ఎవరూ కూడా బతికే అవకాశం లేదు.
ఎవరికి ఛాన్స్ ఉంది అంటే విండో సీటు పక్కన కూర్చున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అది కూడా పదకొండు సీట్ల తర్వాత విండో సీటుకి దగ్గరగా ఉన్నటువంటి సీట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కొంతవరకు బతికే అవకాశం ఉంది. ఇక వెనకాల ఎవరైతే కూర్చొని ఉంటారో వాళ్ళకి బతికే ఛాన్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ముందు వరుసలో కూర్చున్న వాళ్ళు ఎవరూ కూడా బతికే అవకాశం లేదని చెప్పి అందులో తేలింది. ఆ తర్వాత ఆ బోయింగ్ విమానం ఏదైతే ఉందో దాని సామర్థ్యాన్ని కూడా పరిశీలిస్తే పూర్తిగా తునగాంతునకలైపోయింది. పూర్తిగా అసలు క్రాష్ ఎట్లయిపోయిందంటే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ధ్వంసం అయిపోయింది. అన్నీ కూడా చెల్లా చెదిరైపోయినాయి. దాన్ని ఈ వీడియో చిత్రీకరణ కూడా ప్రయోగానికి సంబంధించి లోపల కెమెరాస్ పెట్టారు, సెన్సర్లు పెట్టారు, ఏ సీటుకు ఎంత ప్రభావానికి లోనైంది ఇది కూడా చాలా క్లియర్గా పకడ్బందీగా క్యాలిక్యులేట్ చేసినటువంటి పరిస్థితి. ఇది పన్నెండు సంవత్సరాల క్రితం అప్పుడున్న బోయింగ్ సెవెన్ టూ సెవెన్ పటిష్టత మీద ఈ ప్రయోగం జరిగింది, ప్రయాణికులు ఎంతసేపు అని. సో ఇప్పుడు అంతకు మించి రెట్టింపు సామర్థ్యం ఉన్నటువంటి ప్రయాణికుల భద్రతకు సంబంధించి చాలా హైఫై టెక్నాలజీతో ఇప్పుడు విమానాలు రూపుదిద్దుకున్నాయి. సో అప్పుడు ప్రయోగాన్ని పరిశీలిస్తే విండో సీటుకి ఎగ్జిట్ విండో ఏదైతే ఉందో దానికి దగ్గరగా పదకొండు సీట్ల తర్వాత కూర్చున్న వాళ్ళకి, మధ్యలో ఉన్న వాళ్ళకి కొంతవరకు బతికే ఛాన్స్ ఉంది. ముందు కూర్చున్న వాళ్ళు బతికే పరిస్థితి లేదు, వెనకాల కూర్చున్న వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం ఛాన్స్ ఉంది అని ఈ ప్రయోగం తేల్చినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం పదమూడు కోట్ల రూపాయలతో ఈ ప్రయోగం చేశారు. ఇప్పుడు ఎందుకంటే ఈ ప్రయోగానికి సంబంధించిన సమాచారం ఇప్పుడు ఎందుకు వైరల్ అవుతుందంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు లెవెన్ ఏ సీట్ నెంబర్లో కూర్చున్నటువంటి రమేష్, విశ్వాస్ కుమార్ రమేష్ బతికినటువంటి నేపథ్యంలో ఒక్కళ్ళే విమాన ప్రయాణం చేయాలి అనుకున్నప్పుడు లెవెన్ ఏ సీట్ను ప్రిఫర్ చేసుకోండి అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. యాక్చువల్గా ఎయిర్ ఇండియా విమానం అనేది అత్యంత సేఫ్టీ. చాలామంది అందులో ప్రయాణం చేసిన వాళ్ళు ఇప్పటికే చాలా విషయాలు చెప్పారు. చాలా కూల్గా ఉంటుంది, చాలా సేఫ్టీ విషయంలో చాలా పకడ్బందీగా ఎయిర్ ఇండియా సామర్థ్యం కలిగి ఉంది, అంత భద్రత తీసుకుంటుంది, అంత క్వాలిటీ ఉంటుంది. సో అలాంటి ఎయిర్ ఇండియా విమానంలోనే ఈ మధ్యకాలంలో ఈ ప్రమాదం జరిగిన తర్వాత కూడా చాలా వీడియోలు మనం చూస్తూ ఉన్నాం. ఏసీ పని చేయట్లేదు, సరిగ్గా చాలా సాంకేతిక సమస్యలు వస్తున్నాయి, టేక్ ఆఫ్ అయిన తర్వాత కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేసి ల్యాండ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎయిర్ ఇండియా విమానం తన విమానాలకు సంబంధించిన మెయింటెనెన్స్ని ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏసీలు పనిచేయట్లా. ఈ ప్రమాదం జరగకముందు కూడా సేమ్ ఇదే విమానంలో పరిస్థితి ఏంటనేది కూడా ఒక వీడియో రికార్డ్ చేశాడు ఒక ప్యాసింజర్. తర్వాత అతను అహ్మదాబాద్లో దిగిపోయాడు. అతను ఒకవేళ అందులో ప్రయాణం చేస్తుంటే ఉండేవాడు కాదేమో బహుశా. ఎందుకంటే అదే విమానం ఆ రోజు మధ్యాహ్నం అతను అహ్మదాబాద్లో దిగాడు. అది ఢిల్లీ నుంచి అక్కడి నుంచి వచ్చింది, అహ్మదాబాద్లో ల్యాండ్ అయింది, అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తుందన్నమాట. సో అహ్మదాబాద్లో అతను దిగే ముందు ఇదే ఈ ఎయిర్ ఇండియా విమానం యొక్క పరిస్థితి అని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఈ ప్రమాదం జరిగిన తర్వాత అతను పెట్టినటువంటి ఈ వీడియో బాగా వైరల్ అయింది, ఇది ఎయిర్ ఇండియా విమానం యొక్క సిచ్యువేషన్ అని. సో డెఫినెట్గా చర్చ జరుగుతుంది, ఏ సీటు భద్రతగా ఉంటుంది, ఏ సీట్లో కూర్చుంటే మనం సేఫ్.
దీని మీద చర్చ జరుగుతున్న నేపథ్యంలో పన్నెండేళ్ల క్రితం జరిగిన ఈ డాక్యుమెంటరీ, ఈ ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన సమాచారం కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, ముందు వరుసలో ఉన్న వాళ్ళందరూ కూడా బతికే ఛాన్సే లేదు, వెనకాల కూర్చున్న వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బతుకుతారు, ఎగ్జిట్ విండోకి దగ్గరగా కూర్చున్న వాళ్ళకి మాత్రమే కొంత ఛాన్స్ ఉంది, వాళ్ళకి ఎలాంటి గాయాలు కాకుండా కూడా బయటపడే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. ఓన్లీ క్రాష్ చేశారండి రిమోట్ సాయంతో ఒక ఓపెన్ ల్యాండ్లో, అది ఎడారి కావచ్చు, సమ్ ఓపెన్ ల్యాండ్, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఒక్కసారిగా క్రాష్ చేసేశారు, చాలా బలంగా గుద్దుకుంది, క్రాష్ అయిపోయింది, ముక్కలు ముక్కలు అయిపోయింది. అది ఈ ప్రయోగం చేయడానికి ఉద్దేశం. అది మొత్తం ప్రయాణికుల భద్రతకు సంబంధించిన అప్పట్లోనే పన్నెండేళ్ల క్రితం ఈ డాక్యుమెంటరీ తీశారు. ఈ ప్రమాదం జరిగింది కాబట్టి ప్రస్తుతం ఈ డాక్యుమెంటరీ మీద కూడా చర్చ నడుస్తోంది ప్రజెంట్.